తెలంగాణకు తల్లి ఒకటే ఉంటుందని, ప్రభుత్వాలు మారినప్పుడు తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చడం తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కించపరచడమే అని బాజిరెడ్డి జగన్ మండిపడ్డారు. ఈ సందర్భంగా డిచ్పల్లి మండల కేంద్రంలోని తల్లి తెలంగాణ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు, నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆదేశానుసారం డిచ్పల్లి మండల కేంద్రంలోని తల్లి తెలంగాణ విగ్రహానికి బాజిరెడ్డి జగన్ ఆధ్వర్యంలో నిజామాబాద్ రూరల్ మండలాల కార్యకర్తలు, నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా దర్పల్లి మాజీ జెడ్పీటీసీ బాజిరెడ్డి జగన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ అనుసరిస్తున్న విధానాలపై, ఏడాది పాలనా వైఫల్యంపై మరియు తెలంగాణ తల్లి నూతన విగ్రహం రూపురేఖలు మార్చడంతో నిరసన వ్యక్తం చేస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బాజిరెడ్డి జగన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని, అధికారంలో వచ్చాక ఎన్నికల హామీలను విస్మరించిందని, రేవంత్ రెడ్డి సర్కార్ అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందని, ఏ ఒక్కరికి కూడా న్యాయం చేయలేకపోయిందని, ప్రజలను మోసం చేస్తూ కాలయాపన చేస్తుందని ఆరోపించారు. 6 గ్యారంటీల హామీ ఇచ్చి ఏడాది కావచ్చినా ఇప్పటి వరకు అమలు చేయలేదని, కళ్యాణలక్ష్మిలో తులం బంగారం ఎక్కడ ఉందని, గృహలక్ష్మి పథకం ద్వారా మహిళలకు 2500 రూపాయలు ఇస్తానని, వృద్ధులకు వితంతువులకు 2000 పెన్షన్ నుంచి 4000 చేస్తానని, వికలాంగులకు 4000 నుంచి 6000 ఇస్తానని మాట తప్పారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రైతు బీమా, రైతు భరోసా వంటి పథకాలను పక్కన పెట్టి కేవలం సన్న రకాల వడ్లకే 500 బోనస్ ఇస్తూ మోసం చేసిందని, దొడ్డు రకాల వడ్లు పండించిన రైతుకు మొండి చేయి చూపిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు అస్తవ్యస్తంగా ఉందని, ప్రజలు గద్దె దింపే రోజు త్వరలో వస్తుందని ప్రజలు గమనిస్తున్నారని, కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ డిచ్పల్లి మాజీ మండల అధ్యక్షుడు శక్కరికొండ కృష్ణ, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నీరడి పద్మారావు, మాజీ కోఆప్షన్ మెంబర్ నయీం యూసుఫ్, జాకీర్, వడ్డెం నర్సయ్య, పుప్పాల గీత, సరిత, అల్వాల బుచ్చమ్మ, చింత మహేష్, ముత్యం రెడ్డి, దర్పల్లి లింగన్న, నిజామాబాద్ రూరల్ మండలం అధ్యక్షుడు మీసాల మధుకర్రావు, మాజీ జెడ్పీటీసీ గోపాల్ రెడ్డి, మాజీ ఎంపీపీ అనుష ప్రేమ్దాస్, మాజీ వైస్ ఎంపీపీ అన్నం సాయిలు, సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు అశోక్, ఎస్టీ సెల్ అధ్యక్షుడు గోపాల్ నాయక్, ముబారక్ నగర్ గుంటి వినయ్ కుమార్, జలాల్పూర్ శ్రీనివాస్ రెడ్డి, కుంచల రాజు రాథోడ్, సుధాం, మాజీ సర్పంచ్ అంజయ్య, సుందర్ నాయక్, బీఆర్ఎస్ రూరల్ మండలాల కార్యకర్తలు పాల్గొన్నారు.
CM down down, CM down down, CM down down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఆంధ్ర తల్లి అద్దురా,
తెలంగాణ వద్దురా.
ఆంధ్ర తల్లి అద్దురా. నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, కవితక్క నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై తెలంగాణ. సీఎం ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
గోవన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
గోవన్న.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. కేసీఆర్ నాయకత్వం. కవితక్క నాయకత్వం. జై తెలంగాణ. జై తెలంగాణ.
వద్దురా నాయన, వద్దురా నాయన. కేసీఆర్ నాయకత్వం, గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేటీఆర్ నాయకత్వం. కేటీఆర్ నాయకత్వం. కవితక్క నాయకత్వం. గోవన్న నాయకత్వం.
తల్లి వద్దురా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. కవితక్క నాయకత్వం. గోవన్న నాయకత్వం.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, భవన నాయకత్వం, భవన నాయకత్వం, జగనన్న నాయకత్వం.
మహిళా అధ్యక్షులు అద్దా మీకు? మహిళా అధ్యక్షులు అద్దా? మరి రమ్మని, ముంగట రమ్మని, అందరు మొగోళ్ళే ఉన్నారు, ముంగట రమ్మని గిట్లా.
కేసీఆర్ నాయకత్వం, భవన నాయకత్వం, నాయకత్వం,
లేలే, అంత అయిపోయింది రా ఒక ఫోటో.
జై తెలంగాణ.
మస్తు వచ్చింది ఫోటో.
జై తెలంగాణ, జై తెలంగాణ.
చేయలేపో.
క్లియర్ వస్తలేరు మీరు అన్నట్టు అన్న.
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి పిలుపు మేరకు, కేసీఆర్ గారి పిలుపు మేరకు, కవితక్క గారి పిలుపు మేరకు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ స్థాయిలో డిచ్పల్లిలో ఉన్నటువంటి మనందరికీ సుపరిచితమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, నిన్న మనం చూసాము తెలంగాణ సెక్రటేరియట్లో వైభవంగా కొత్త తెలంగాణ తల్లిని రేవంత్ రెడ్డి గారు పరిచయం చేశారు మనకి. సో ఈ రకంగా ప్రతిసారి గవర్నమెంట్ మారినప్పుడల్లా తల్లులను మార్చే సంస్కృతికి తెరలేపారు కాబట్టి వారికి ధన్యవాదాలు. ఎందుకంటే మళ్ళా మా పవర్ వచ్చినప్పుడు, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మళ్ళీ ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ స్ఫూర్తినిచ్చిన, తెలంగాణ ప్రజలందరికీ కూడా అందరినీ కూడా ఉద్యమ కాలంలో ముందుకు నడిపించిన ఏదైతే ఈ చిత్రం ఉందో, ఈ దృశ్యం ఉందో, ఇది మళ్ళీ తెలంగాణ ప్రజల గుండెల నుంచి మళ్ళీ అధికారికంగా మేము నిర్వహిస్తామని చెప్పినటువంటి కేటీఆర్ గారి స్టేట్మెంట్కు సపోర్ట్ చేస్తూ మేమందరం ఈరోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ రూరల్కి సంబంధించినటువంటి మొన్న గెలిచిన ఎమ్మెల్యే గారు మరి ఇక్కడ చాలా గ్రామాల్లో గ్రామస్తులు పెట్టుకున్నటువంటి ఇటువంటి తెలంగాణ తల్లి విగ్రహాలకు ఆయననే అప్పట్లో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన వచ్చి ముందుకు వచ్చి చెప్పాలి, అప్పుడు మీరు కొట్టిన కొబ్బరికాయలు, అప్పుడు మీరు వేసిన పూలదండలు అన్నీ కూడా వేస్ట్ అని మీరు చెప్పాలి. లేకపోతే ఒప్పుకునేది లేదు. ఇక్కడ కొత్త విగ్రహం తీసుకొచ్చి కొత్త నిర్వచనాన్ని ఇచ్చి చరిత్రను తుడిపేస్తామని చెప్పి మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా దేవుడు చూస్తున్నాడు. ఖచ్చితంగా మళ్ళా ఇదే బంతి తిరిగి మళ్ళీ పైకి లేస్తుంది. కేసీఆర్ గారి ఆశీర్వాదంతో అంతా కూడా మళ్ళీ గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా మళ్ళీ ప్రజాసేవలోకి ప్రత్యక్షంగా వచ్చే అవకాశం మెండుగా కనిపిస్తుంది. ప్రజలందరికీ ఒకటే విన్నవిస్తూ ఉన్నాం, అన్నిటినీ ఆపి, అన్ని రకాల స్కీమ్లను ఆపి ఒక బోనస్ ఇవ్వంగానే మనం సంతోషపడుతున్నాం. మనకు రావాల్సిన పెన్షన్లు రెండింతలు చేస్తామన్నారు. మనకి ఇవ్వాల్సిన దళిత బంధు 10 లక్షలు ఇస్తే 12 లక్షలు 15 లక్షలు చేస్తామని అన్నారు. ఇట్లా ప్రతి స్కీమ్ని రెండంతలు చేస్తానని చెప్పి మోసం చేసి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏం మోసం చేస్తున్నారో మీరు గ్రహించాలి. ఆ పైసలు ఆదా చేసి మీకు రావాల్సిన రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, పెన్షన్ డబ్బులు కావచ్చు, ఇతరత్ర నిధులన్నింటినీ ఆపి ఈవెన్ చాలామందికి ఉద్యోగస్తులకు కూడా ఇవి ఇస్తలేరు, జీతాలు పడతలేవు. ఆడబిడ్డలకు, మా ఆడబిడ్డలందరికీ కూడా మీరు కాలేజీకి వెళ్తే, స్కూల్కి వెళ్తే మీకోసం నేను ఎలక్ట్రిక్ స్కూటర్స్ గిఫ్ట్ ఇస్తానన్నాడు. ఒక్కొక్క ఎలక్ట్రిక్ స్కూటరు 65,000కు తక్కువ లేదు, 65 నుంచి 80,000కు తక్కువ లేదు. అది అవిటిని కూడా ఆపేసిండు. తర్వాత అదొకటే కాదు, తులం బంగారం ఇస్తా అన్నాడు. కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు మేము తులం బంగారం కూడా ఇస్తామని అన్నారు. అది 1 లక్ష రూపాయలు అయింది. ఇప్పుడు ఇది ఇంచుమించు 1,00,000 రూపాయల దగ్గరకు వచ్చింది. మరి అవన్నీ కూడా మనకి ఇవ్వకుండా మోసం చేసి 500 రూపాయలు, అది కూడా సన్నాలకు మాత్రమే బోనస్ ఇచ్చి మిగతా రైతులందరినీ కూడా మోసం చేసిన ఈ రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా మనం గద్దె దించాలా, గద్దె దించే వరకు కూడా పోరాటం చేస్తాం. మీ తరఫున మేమంతా కూడా నిలబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, గోవన్న నాయకత్వం. జై తెలంగాణ.